హలో, అందరూ బాగున్నారా? నేను గారెలు చేస్తున్నా. ఈ బియ్యం పిండి అర కేజీ తీసుకున్నా. ఇందులో నువ్వులు, జీలకర్ర, ఎల్లిగడ్డ, కరివేపాకు, ఉప్పు, కొంచెం కారం వేసి పల్లీలు వేయించుకొని పొట్టు తీసి ఇందులో చల్లుకొని మొత్తం ఇదంతా కలగలపాలండి. మొత్తం ఇలా కలగలిపిన తర్వాత వేడి నీళ్ళు మరిగించుకొని తెచ్చుకోవాలి. ఇలా మొత్తం కలగలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు పోసి అంతా ఇలా వేడి నీళ్ళు మసలాలండి. ఇలా కలిపి గట్టిగా కలుపుకోండి.
ఇలా రౌండ్గా చిన్న చిన్న ఉండలు చేయాలండి. పూరీల మిషన్ తోటి ఇలా ఉట్టితే ఇది ఒకసారి పెట్టు. మధ్యలో ఇట్లా హోల్ చేసి ఇలా చేసి వేసుకొని అన్నీ ఇలా వేసుకోవాలండి. కొంచెం చాలు. ఇంత దూరంగా కాలితే సరిపోతుంది. ఇది అరకిలో పిండి గారెలు రెడీ.